హాయ్ ఫ్రెండ్స్, పోయిన సమ్మర్లో వాడి పక్కకు పెట్టిన కూలర్ని ఈ సమ్మర్లో వాడుకోవడం కోసం దాన్ని చెక్ చేయడం ఎలాగో, దాన్ని రిపేర్ చేయడం ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే జనరల్గా మీకు యూజ్ అయ్యే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ సంబంధించిన వీడియోస్ మాత్రమే పెడతాను. జనరల్గా మీకు యూజ్ అయ్యేటివి పెడతాను. Okay, thank you friends. Okay friends, ఇప్పుడు ఈ కూలర్ని ఓపెన్ చేసి చూద్దాం ప్రాబ్లం ఏముందో. చాలా ఓల్డ్ కూలర్ ఇది. ఇది ఫస్ట్ ఇది తొలగిద్దాం. ప్రతి కూలర్కి ఇలా ఫోర్ వైర్స్ ఉంటాయి. ఇది బ్లూ కలర్ కామన్ వైర్, ఇగో ఇది హై స్పీడ్, ఇది మీడియం, ఇది స్లో. మూడు స్పీడ్లు ఉంటాయి ప్రతి కూలర్కి. టూ స్పీడ్ కూడా ఉంటుంది ఇందులో, ఎక్కువ శాతం త్రీ స్పీడ్ ఉంటుంది. దీన్ని టెస్ట్ చేద్దాం ఫస్ట్. ఇది సింపుల్గా టెస్ట్ చేయడం ఎలాగా చూపిస్తాను మీకు. ఇంట్లో పవర్ పోకుండా మోటార్ మోటార్కి ఏమైనా ప్రాబ్లం ఉందా, మోటార్ షార్ట్ అయిందా లేదా టెస్ట్ చేయడం ఎలా ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఇందులో ఉండి ఒక్క లీడ్ మాత్రం తీసుకుందాం మనం, ఎందుకంటే ఇది మనం ఫ్యూజ్ లాగా యూజ్ చేసుకుందాం ఇప్పుడు. ఒకవేళ షార్ట్ అయితే మనకి ఈ సింగిల్ లీడ్ మాత్రమే కట్ అవుతుంది, మోటార్ ప్రాబ్లం రాదు. అక్కడ మనకు పవర్ కూడా, ఇంట్లో పవర్ కూడా పోదు, వేరే ప్రాబ్లం ఏం రాదు. ఈ ఒక్క లీడ్ని ఇక్కడ కనెక్ట్ చేద్దాం, ఎందుకంటే మనం టెస్టింగ్ చేయడానికి వేరే ఇంట్లో ఏమి ఉండవు కాబట్టి. ఇవి మూడు స్పీడ్లు, ఇందులో ఒక speed first of all check చేసుకుందాం. ఈ ఫ్యూజ్ ఫ్యూజ్ లాగా యూజ్ చేసి దీన్ని మాత్రం పూర్తిగా కనెక్ట్ చేద్దాం.
ఇలా కనెక్ట్ చేసి ఇది కామన్ వైర్, కామన్ వైర్ అంటే న్యూట్రల్కి ఇచ్చేయాలి. ఈ స్పీడ్స్ కనబడి
మనవాళ్ళ వీడియో తీయచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పవర్ కనెక్ట్ చేసి చూద్దాం.
కరెక్టే చేసిండని నమ్ము.
ఈ ప్లగ్లో పెడదాము.
కమ్మటి వాసన.
ఓకే, ఇక్కడ స్విచ్ ఆన్ చేసి ఇక్కడ చూద్దాం. సో ఏమైనా మోటార్ ప్రాబ్లం ఉంటే వెంటనే ఆ వైరు షార్ట్ అయిపోయి ఫీజు లాగా కొట్టేస్తుంది అది. ఓకే చూడండి, ఓకే ఉంటే మోటార్ తిరుగుతుంది, లేదంటే ఆ వైర్ కట్ అవుతుంది.
గది ఇయ్యలే కదా. ఓ సాగ ఇచ్చింది ఇచ్చింది.
ఫ్రెండ్స్ చెక్ చేసాము, కానీ మన మోటార్ స్లో తిరుగుతుంది. అయితే ఇందులో రస్ట్ వచ్చి జామ్ అయినట్టుంది షాప్లో. మనం కొంచెం ఆయిల్ వేసి చూద్దాం. అప్పటికి కూడా రాకపోతే లోపల దృష్టిలో ప్రాబ్లం అయి ఉంటుంది. సరే మనం ఆయిల్ వేసి చూద్దాం.
గట కొత్త గట అంటలే కానీ గట కొత్త వాటి నీ తల వెళ్తుందో చూపెట్టు.
అంటే ఇవాళ అంతే అడగలే నేను.
ఏ ఉందా నీకేమైనా
అంటే ఇవాళ దాకా వేరే మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టెస్ట్ చేద్దాం ఇప్పుడు దీన్ని.
అడిగా.
ఓకే ఫ్రెండ్స్, కూలర్ ఓకే ఉంది, బుష్ ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు దీన్ని మనం కనెక్టింగ్ కరెక్ట్ ఇచ్చేసి టేప్ కొట్టేద్దాం. ఎందుకంటే స్విచ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం సింపుల్గా వేసేస్తాము దీన్ని. ఓకే ఫ్రెండ్స్, కేబుల్ కనెక్ట్ చేసుకుందాం. ఈ కామన్ వల్ల అంటే న్యూట్రల్ దీనికి ఇచ్చేద్దాం. సరే లాక్ అయినా ఓకే.
అది.
అయితే నేను చెప్పేది ఏంటంటే సింపుల్గా సింపుల్గా మనం ఇంట్లో చేసుకునే విధంగా చెప్తున్నా. ఫార్మాలిటీ ప్రకారం చేయాలంటే స్విచ్చెస్ కనెక్ట్ చేయాలి, స్విచ్చెస్ కనెక్ట్ చేసుకోవాలి, ప్రతిదీ అన్నీ యూజ్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది.
ఇవన్నీ ప్లగ్గులే పెట్టి వేయాలని చెప్పి.
ఇది ఏంటంటే సింపుల్గా చెప్తున్నా. మనకు ఈ స్పీడ్లో ముఖ్యంగా హై స్పీడ్ మనకు వాంటెడ్ కాబట్టి హై స్పీడ్ ఒకటి ఇస్తున్నాం. బ్లాక్ కలర్ హై స్పీడ్, ఈ బ్లూ కామన్ అంటే న్యూట్రల్ వైర్, ఇది మీడియం స్లో.
దేవుడా.
వీటికి టేప్ కూడా షార్ట్ కాకుండా.
వాటర్ వచ్చింది అన్న.
కేబుల్ ఫ్యాన్ బ్లేడ్ తగలకుండా. ఓకే
అడుగుదాం అనుకున్నా, సేమ్ దీనికి అయిపోతుంది.
ఓకే డోర్స్ ఎక్కించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూలర్ మోటార్ ఓకే ఉంది, ఫ్యాన్ తిరుగుతుంది. మనం వాటర్ మోటార్ ఓకే ఉందో టెస్ట్ చేసుకుందాం. ఈ వాటర్ మోటార్ చెక్ చేసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని డైరెక్ట్ మనం ప్లగ్లో పెట్టి చూద్దాం. ప్లగ్లో పెట్టి చూద్దాం డైరెక్ట్ ఓకే ఉందో లేదో అని. ఓకే ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది, మోటార్ తిరుగుతుంది, ఓకే ఉంది మోటార్. దీన్ని కనెక్ట్ చేద్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ఈ మోటార్ని ఇప్పుడు కనెక్ట్ చేద్దాం. సో దీనికోసం మనం ఈ కేబుల్ కూడా మనం తీయాల్సి వస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే మేము స్విచ్ నెక్స్ట్ స్విచ్చెస్ కూడా కనెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే యాక్చువల్లీ ఇది ఏంటంటే మామూలుగా మనం పాత బోర్లే ఇవి, ఈ కొత్తవి కూడా కాదు, యూజ్ చేయని ఇవి పాత బోర్లే పక్క పక్క పెట్టిన స్విచ్చెస్ యూజ్ చేసి ఫిట్ చేద్దాం ఫిట్ చేస్తాను ఇప్పుడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఈ ఫ్రెండ్స్ స్విచ్ కనెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని నుంచి దీనికి ఫార్వర్డ్ అని. ఇప్పుడు ఏంటంటే ఇది టూ వే స్విచ్, మన దగ్గర ఉన్న స్విచ్తో యూజ్ చేస్తున్నాం అంతే. ఇది one way switch, two way switch. ప్రతి ఒక్క టూ వే స్విచ్ యూజ్ చేయాలని లేదు, నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీన్ని యూజ్ చేస్తున్నాను. చేసినావా? ఓకే ఫ్రెండ్స్, ఈ రెడ్ కలర్ వైరు ఇందులో ఇచ్చేద్దాం. ఇది ఫేస్ వైర్ కాబట్టి రెండింటికి కావాల్సిన కామన్. నెక్స్ట్ ఈ కూలర్ కూలర్లో కామన్ వైర్ ఇది ఇందాక చెప్పింది. దీంట్లో కూడా ఒక వైర్ను ఈ కామన్ వైర్కు చేంజ్ చేసుకోవాలి. Cooler motor wire, water water wire water motor wire. Friends, ఇది main star wire, main main wire నుంచి ఒక వైర్ ఇక్కడ ఇచ్చుకున్నాం, రెడ్ కలర్ వైర్. ఇందులో ఇంకో common common wire blue colour wire, ఈ కూలర్ వాటర్ మోటార్ ఒక వైరు, కూలర్ మోటార్ నుంచి వచ్చిన ఒక వైరు, ఈ రెండు కనెక్ట్ చేసుకొని దీనికి ఇచ్చేస్తాం. మూడు వైర్లు మొత్తం. ఒకటి కూలర్ వాటర్ మోటార్, ఇంకోటి cooler fan motor blue colour wire, ఇంకోటి ప్లగ్ నుంచి mains cord mains cord wire. మూడు దీనికి కనెక్ట్ చేసాం. Next high speed black colour wire ఫ్యాన్ది, ఈ ఫ్యాన్ వైర్ని ఇక్కడ కింద కనెక్ట్ చేసుకోవాలి. ఆఫ్ చేయరా, చేసినావా? ఆఫ్ చేసినావా? చేసినావా? ఇది cooler common wire blue, water motor wire ఒకటి, మెయిన్స్ కార్ నుంచి వచ్చే బ్లాక్ వైర్ ఒకటి. ఈ మూడు ఇక్కడ కనెక్ట్ చేసినాం. ఇందులో cooler motor high speed wire ఇక్కడ కనెక్ట్ చేసాం. లాస్ట్లో ఇంకా కూలర్ వాటర్ మోటార్ వైరు ఇంకొకటి ఉంటుంది, అది ఇక్కడ కనెక్ట్ చేయాలి. ఓకే, Start. Okay friends, మళ్ళీ చెప్తున్నా, ఇది వాటర్ మోటార్. ఇందులో రెండు వైర్లు వస్తాయి. రెండు వైర్లో ఒక వైర్ కామన్ వైర్, ఈ బ్లూ న్యూట్రల్ వైర్కి ఎంఎస్ఆర్ నుంచి వచ్చే బ్లాక్ వైర్కి కనెక్ట్ చేసాం. మూడు వైర్లు, మూడు, ఈ మూడు. ఇందులో కూలర్ ఫ్యాన్ మోటార్ది high speed wire, black wire ఇక్కడ ఇచ్చేసాం. వాటర్ మోటార్ మిగతా రెండో వైరు ఇక్కడ ఈ స్విచ్కి ఇచ్చేసాం. ఈ రెండు స్పీడ్లు వీటిని టేప్ టేప్ పెట్టేసుకుని సైడ్ పెట్టేస్తున్నాం. అది టేప్ మిగిలిన వైర్కు టేప్ వేస్తున్నాం. ఇది చేయంటే మనం మూడు వైర్లు జాయిన్ చేసుకుంటాం కదా, టేప్ కొట్టేస్తాం. కామన్ వైర్లు కూడా సైడ్ పెట్టేసాం. వీటికి కూడా టేప్ కొట్టేసాం, షార్ట్ కాకుండా. ఓకే, వీటిని బయట తీసుకేస్తాం.
స్టార్ట్.
ఓకే, దీన్ని ఇప్పుడు స్పీడ్ వేసుకున్నాం. స్విచ్ చేసి ఇప్పుడు
ఐదు యాభై మూడు.
రెండు రెండు ఎందుకు, ఒక్కొక్కటి సరిపోదా? నాకు మాకు
అదొక కంపెనీ, ఇదొక.
ఓ బాగా.
ఉంచు
ఉన్నది.
ఉంచు ఉంచాలని ఉంచా.
ఉంచుకో.
తీసేయండి కానీ
నువ్వు పది రూపాయలు అంటే ఉంచుకో,
ఉంచు అడుగు.
ఇవేం చేసుకుంటావు ఇవన్నీ?
ఉంచుకో, ఎందుకో ఉంచుకో.
అరే ఇదొకటి ఇదొకటి తీసుకుంటారు కానీ ఇవన్నీ చేసుకుంటారు.
నువ్వు పది రూపాయలు అయితే ఎక్కువ ఇస్తా, తీసుకో. మంచిది కదా.
ఓకే,
ఆటోకి ఇచ్చింది
పది బుద్ధుల కాడియలేదా నేను?
అయితే తీసుకున్నాక ఇవ్వన్నావా?
ఇది వాటర్ మోటార్, ఇప్పుడు ఫ్యాన్ ఫ్యాన్ అన్న. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో మీకు నచ్చిన నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలుసా?
మరిన్ని ఇలాంటి వీడియోస్ ఎలక్ట్రికల్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ నాకు తెలిసిన వీడియోస్ అన్నీ మీకు చేసి చూపెడతా. ఇంట్లో మీరు యూజ్ అయ్యేటి చూపెడతా.
యాభై రూపాయలు కూడా.
Okay friends, okay right, bye.